ఇప్పుడు నేను జస్ట్ ఒక కీబోర్డ్ గురించి మేము మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. కీబోర్డ్ గురించి ఏంటి, మనం రెగ్యులర్గా యూజ్ చేస్తుంటాం కదా, దీంట్లో ప్రత్యేకంగా ఏముంటుందని చెప్పేసి అని అనుకోవచ్చు మీరు. మనం రెగ్యులర్గా డాక్యుమెంట్స్ని టైప్ చేసేటప్పుడు నెంబర్ ఆఫ్ అవర్స్ కీబోర్డ్ మీద టైప్ చేస్తూ వెళ్ళేటప్పుడు మనం ఈరోజు ఫేస్బుక్లో అప్డేట్స్ పెట్టడం కావచ్చు, లేకపోతే వర్డ్ డాక్యుమెంట్స్ టైప్ చేయడం కావచ్చు, ఇలాంటివి టైప్ చేసేటప్పుడు ఒక నార్మల్ మల్టీమీడియా కీబోర్డ్ ద్వారా వర్క్ అనేది డెఫినెట్గా ఈ ఫింగర్స్ మీద మనం టైప్ చేసుకుంటూ వెళ్ళే కొద్దీ ఎక్కువ ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది. ఈ పర్టికులర్ నేపథ్యంలో ఇప్పటివరకు మనం రెగ్యులర్ మార్కెట్లో దొరికే కీబోర్డ్స్కి భిన్నంగా మనకి TVS Gold అని చెప్పేసి అని దాదాపు ట్వంటీ ఇయర్స్ ఎబో నుంచి మార్కెట్లో ఈ data entry వర్క్స్ కోసం కావచ్చు, టైపింగ్ పర్పస్ కోసం కావచ్చు అందుబాటులో ఉన్న కీబోర్డ్ని మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. ఒక్కసారి ఈ పర్టికులర్ కీబోర్డ్ని వాడి చూసారంటే కనుక ఈ కీబోర్డ్ గురించి నేను ఎందుకు ఈ వీడియోని ప్రత్యేకంగా చేశాను అన్నది మీకు అర్థమవుతుంది. సింపుల్గా జస్ట్ కీబోర్డే కదా అని చెప్పేసి అని వదిలేయొద్దు. ఈ కీబోర్డ్ అనేది ప్రజెంట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పెట్టేసి నేను తెప్పించున్నాను. సో ఇది TVS Bharath Gold అని చెప్పేసి ఈ పర్టికులర్ కీబోర్డ్ అనేది బయట మనకి అవైలబుల్ అయితే ఓకే, లేకపోతే కనుక టీవీఎస్లో కూడా మల్టీమీడియా కీబోర్డ్స్ ఉంటాయి. మల్టీమీడియా కీబోర్డ్ అనేది కాదు మనం ఇప్పుడు చూడబోతుంది. దీంతో టైపింగ్ అనేది ఎంత ఫాస్ట్గా ఉంటుంది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో ఇక్కడ నేను ఈ పర్టికులర్ కీబోర్డ్తో ఎంత ఫాస్ట్గా టైప్ చేయగలుగుతున్నాను ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. సో మన క్లిక్కింగ్ అనేది అంటే కీస్ని ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా క్లిక్కింగ్ సౌండ్ అనేది చాలా బెటర్గా వస్తూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం టైపింగ్ అనేది రెస్పాన్సివ్నెస్ అనేది, అలాగే పొరపాటున ఒక బటన్ ప్రెస్ చేయబోయేసి ఒక కీని ప్రెస్ చేయబోయేసి ఇంకో కీని ప్రెస్ చేయడం అనేది జరగదు. అలాగే వీటి లైఫ్ స్పాన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగా ఎంత ఫాస్ట్గా టైప్ చేయొచ్చు అంటే నార్మల్గా టైప్ చేసే దానికంటే కూడా ప్రొడక్టివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాఫ్ అన్ అవర్లో ఒక రెండు పేజీలు టైప్ చేస్తే ఈ పర్టికులర్ కీబోర్డ్తో టూ అండ్ హాఫ్ పేజెస్ వరకు టైప్ చేయొచ్చు. ఇది మీరు ఈ పర్టికులర్ కీబోర్డ్ని ప్రాక్టికల్గా యూజ్ చేస్తే కనుక ఈ విషయం మీకే అర్థమవుతుంది. టీవీఎస్ కీబోర్డ్ అనేది డెఫినెట్గా ఇన్పుట్ పర్పస్ కోసం అంటే లార్జ్ data టైపింగ్ చేసే వాళ్ళ కోసం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయొచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer dot co dot in అనే సైట్ని విజిట్ చేయండి.